లోకజనులారా, మిమ్మల్ని సృష్టించిన మీ సృష్టికర్త అయిన దేవుడు మీ శరీరాలకు కామం అనే అవసరతను మాత్రమే ఇచ్చాడు. ఆ అవసరతకు దాని హద్దులను నియమించాడు. అది హద్దుల్లో ఉండే మీ శరీరానికి కలుగుతుంది. మీ శరీరం కూడా తనకై తాను కామానికి బానిస కాదు. మీ కామం అనే అవసరత కూడా మీ శరీరాన్ని బానిస కానే కాదు, బానిసం చేసుకోలేదు. ఎందుకంటే మీకు మేలుకరమైన కామాన్నే దేవుడిచ్చాడు. మీరు సంతోషంగా, మీకు తృప్తికరంగా, మీకు వచ్చినంతసేపు, మీకు ఇష్టమైనంతసేపు తీర్చుకునే కామం అనే అవసరతనే దేవుడు మీకు ఇచ్చాడు. కామం అనేది కోరిక కానే కాదు, అది కేవలము అవసరత మాత్రమే. ఆ కామాన్ని మీరు మీ జీవిత భాగస్వామితో ఎలాగ తీర్చుకోవాలి అని మీకే మీరు కోరుకుంటూ ఆ కామాన్ని తీర్చుకోవాలని దేవుడు నిర్ణయించి కోరికగా మార్చలేదు. అది అవసరత మాత్రమే అని.